ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ యొక్క మూడు రోజులు కూడా తుఫాను ఇటు శ్రీకాకుళం దగ్గర నుంచి ఉభయ గోదావరి జిల్లాల వరకు కూడా దాని యొక్క ప్రభావం ఉండబోతున్నది కాకినాడ దగ్గర తీరం దాటే అవకాశాలు ఉన్నాయని చెప్పని వాతావరణ కేంద్రాలకు సంబంధిత అధికారులు గత కొద్ది రోజుల నుంచి కూడా ఇది చెబుతున్నటువంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు కానీ అధికారులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇచ్చినటువంటి సూచనలో భాగంగా కొవ్వూరు నియోజకవర్గంలో కూడా ఎందుచేతంటే గతంలో ఉద్యుత్ తుఫాన్ ఏ విధంగా అయితే వచ్చి మన రాష్ట్రానికి ఏ విధంగా అతలాపతలం చేసిన పరిస్థితి ఏ విధంగా జరిగిందో మనందరం కూడా గతంలో చూసాం కాబట్టి ఇది ఆ విధంగా ఉండొచ్చు అని చెప్పని సంబంధిత అధికారులు ఇప్పటికే మనకి హెచ్చరికలు కానీ తెలియజేయడం కానీ జరుగుతున్న పరిస్థితి ఉంది దానితోటి కొవ్వూరు విలేజ్ వర్గంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు కానీ సంబంధిత అధికారులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలని చెప్పని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా సుమారుగా గంటకి తొంభై నుంచి నూట ఇరవై నూట ముప్పై విధంగా కిలోమీటర్లు వేగంగా కూడా గాలులు వీసేట ప్రమాదం ఉంది చెట్టులు ఇగుపడిపోయే ప్రమాదం ఉంది విద్యుత్ స్తంభాలు కూడా ఇంక పడిపోయేటువంటి ప్రమాదం ఉన్నటువంటి పరిస్థితి ఉంది అదేవిధంగా గ్రామాల్లో కానీ పట్టణంలో కానీ పూర్వం నుంచి ఉన్నటువంటి ఇళ్ళు ఏదైతే కనుక కొంత శిథిరముగా ఉన్నటువంటి శిథిల దశకు చేరుకున్నటువంటి ఇళ్ళు ఏవైతే అవి గోడలు కానీ పైకప్పులు కానీ కూలిపోయేటువంటి ప్రమాదాలు కూడా ఉండవచ్చు అని చెప్పాను కూడా దీని ప్రభావంతో తుఫాను ప్రభుత్వం ఉండొచ్చు అని చెప్పాను కూడా అధికారులు కూడా తెలియజేస్తున్న పరిస్థితి ఉంది దానితోటి ఇప్పటికీ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలానికి వచ్చేసరికి తహసీల్దార్ గారు ఎంపీడీఓ గారు ఈవో పిఆర్డి గారు ప్రతి గ్రామంలో కూడా పంచాయతీ సెక్రటరీస్ అదేవిధంగా వీఆర్ఓ రాగా అప్రమత్తం చేస్తూ ఆల్రెడీ ఈ రోజు నుంచి అధికారులు అందరూ కూడా అప్రమత్తం చేసి అందరూ కూడా సంబంధ డ్యూటీ వేసి అప్రమత్తం చేయడం కోరు వరకు కూడా జరిగింది ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ఎక్కడ కూడా ఇబ్బంది లేకోకుండా చూడాలనేటువంటిది ఇవాళ చూస్తున్న పరిస్థితి కరెంటు ఎక్కడ ఇబ్బంది లేకుండా చూస్తున్న పరిస్థితి ఎక్కడన్నా చెట్లు కూలిపోయినా కరెంటు స్తంభాలు కూలిపోయినా వెంటనే సిబ్బందిని అప్రమత్తం చేసి ఎక్కడికెక్కడ వెంటనే పనులు ప్రారంభించి ప్రజలకు ఎక్కడ కూడా అసహనం లేకుండా ఇబ్బంది లేకుండా చెయ్యాలని చెప్పిన తలంతో ఇవాళ కొవ్వూరు నియోజకవర్గంలో ఉండే అధికారులు కానీ అతని ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా ఇవాళ సంసిద్ధమైన ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని చెప్పినటువంటిది మనం చెప్తి అంటే తుఫాన్ గతంలో మనం ఏ విధంగా అతలాపతనం చేసిన పరిస్థితి మనకు తెలుసు కాబట్టి ముఖ్యంగా వృద్ధులు కానీ గర్భిణీ స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ ఎవరు కూడా బయటికి రాకుండా చూడవలసిన జాగ్రత్తలు అదేవిధంగా ఎవరైనా పొరపాటు ఏదైనా బయటికి వెళ్ళినట్లయితే కనుక చెట్ల కింద నిలబడటం కానీ అదేవిధంగా కరెంటు స్తంభాల దగ్గర నిలబడటం కానీ గోడలు చిదివే వ్యవస్థలో ఉన్నటువంటి గోడల మధ్యలో ఎక్కడ నిలబడటం కానీ లేకోకుండా అప్రమత్తంగా ఉండాలి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ముందుకు వెళ్ళడం కోసం యంత్రాంగం అంతా కూడా పనిచేస్తూ ఉంది ఈ మూడు నోరు సరిపడగా కూడా ఇప్పటికే అధికారులు కానీ ఇవాళ ప్రధానమంత్రి చెప్తా ఉన్నాం కూరగాయలు కానీ పాలు కానీ నిత్యావసర సరుకులు కానీ ఏవైతుండవన్నీ కూడా ఒక వారం రోజులు సరిపడగానే మన ఇంట్లో ఉంచుకునేటట్టుగా కూడా చేసుకుని ఈ వారం రోజులు కూడా తుఫాను ప్రభావం పూర్తిగా కూడా తీరం దాటిన తర్వాత కూడా భారీగాను అతి భారీగా కూడా వర్షాలు కురిసి గాలినిచ్చేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఎక్కడా కూడా ప్రాణ నష్టం కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్న విధంగా కొవ్వూరు నియోజకవర్గం అధికారులు కానీ అప్రమత్తమయ్యి ప్రతి గ్రామంలో కూడా సంబంధిత అధికారులు కానీ నాయకులు కానీ పెట్టి వాళ్ళు ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది దీన్ని పూర్తిగా కూడా ఎవరు కూడా ఎటువంటి నిర్లక్ష్యాన్ని గురి కాకుండా చేయాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం ఎక్కడ ప్రజలకు నియోజకవర్గంలో ఎటువంటి ఇబ్బంది ఉన్నా వెంటనే మీ మండలంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారికి గారికి ఓపీఐడి గారికి అదేవిధంగా గ్రామ పంచాయతీకి సంబంధించిన పంచాయతీ సెక్రటరీ గారికి విఆర్ఓ గారికి అప్పటి వెంటనే మీరు సమాచారం ఇవ్వండి అదేవిధంగా శాసనసభ్యుడిగా నేను కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ తుఫాను ప్రభావం నుంచి మొత్తం అయ్యే వరకు కూడా నేను ప్రజలకే నియోజకవర్గంలో కూడా అందుబాటులో ఉంటూ ఏ గ్రామం నుంచి ఏ ఒక్క ప్రజలు ఏ ఒక్కరు ఫోన్ చేసినా సరే ఫోన్ అనేటువంటి దాన్ని కూడా లిఫ్ట్ చేసి నేను వెంటనే ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కానీ వెంటనే నేను అధికారులతో మాట్లాడి ఆ ఇబ్బంది లేకుండా ప్రజలకి నిత్యం సర్వీస్ చేసేటువంటి విధంగా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అందుబాటులో ఉంటానని చెప్పాను కూడా తెలియజేసుకుంటూ మీ అందరు కూడా నా ఫోన్ నెంబరు ఎయిట్ జీరో నైన్ డబల్ సిక్స్ త్రీ డబల్ సిక్స్ డబల్ సిక్స్ మరొకసారి ఎయిట్ జీరో నైన్ డబల్ సిక్స్ త్రీ డబల్ సిక్స్ డబల్ సిక్స్ అనేటువంటి నెంబర్కి తెలియజేయడం దానితో పాటు ఎన్డీఏ కూటమి నాయకులు కాక గ్రామంలో కానీ మండలంలో కానీ నియోజకవర్గంలో లోకల్ గవర్నమెంట్ కనుక వారికి కూడా వెంటనే తెలియజేసి సంబంధిత అధికారులు కూడా తెలియజేసే విధంగా కూడా మీరు చేసుకున్నట్లయితే అప్రమత్తంగా అందరం కూడా ఉండి ప్రజలకి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ విధంగా అవార్థ సంఘటనలు జరుపుకోకుండా ఇబ్బంది అయినా సరే మేము ముందుకు వచ్చి పనిచేసేటువంటి విధంగా మేము సిద్ధంగా ఉన్నాం ఎన్డిఏ కుటుంబ నాయకులు కార్యకర్తలు అని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇటు మనుషులతో పాటు ఇవాళ పశువులు కూడా ఈ తుఫాను వచ్చినప్పుడు వచ్చినప్పుడు యానిమల్స్ కూడా చాలా ప్రమాదానికి గురయ్యి చనిపోతున్న పరిస్థితి కానీ వర్షాలు వచ్చినప్పుడు కొట్టిపోతున్న పరిస్థితిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి ఎవరు కూడా ఎత్తైన ప్రాంతాల్లో పశువుల్ని మనం కట్టుకోవడం కానీ లేదంటే కనుక సురక్షిత ప్రాంతాలు ఇంకా మీకు అనుకోకుండా ఉన్న సురక్షిత ప్రాంతాలు ఏదైనా ఉంటే కనుక వాటి సురక్షిత ప్రాంతాల్లో పశువులు ఆవులు కానీ గేదెలు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ తదితర ఏవైతే యానిమల్స్ ఉన్నాయో వాటినన్నింటిలో కూడా జాగ్రత్తగా ఉండేట విధంగా కూడా ఈ తుఫాను అయ్యేంత వరకు కూడా మీరు తగు చర్యలు తీసుకోవాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేసుకుంటూ ఇప్పటికే ఈ నేజ్ వర్గానికి సంబంధించినటువంటి కరెంటు పోతే కనుక జనరేటర్స్ మంచి లేకుండా ఎక్కడైనా చెట్లు పడిపోతే కనుక ఎక్కడ కట్ చేసేటువంటి పరికరాలు సంబంధించిన యంత్రాలు జేసీబీలు దానికి సంబంధించిన డ్రైవర్లు అధికారులు కూడా ఇవాళ ఆదివారం అయినప్పుడు కూడా అధికారులు కూడా అప్రమత్తం చేసి గ్రామాల వైజ్గా మండలాల వైజ్గా అధికారులు కూడా దీనికి సంబంధించినటువంటి ట్యాటమ్లు జరిపి గోదావరి పట్టినటువంటి ప్రాంతం కావడం వారికి తుఫాన్ ప్రభావంతో మనకు కోర్ వరకు ఎక్కువ ప్రభావం ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి అప్రమత్తం ఎక్కడికక్కడ చేస్తున్న పరిస్థితి కూడా వాళ్ళు చేస్తామని చెప్పారు కూడా తెలియజేసుకుంటూ ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా సరే వెంటనే సంబంధిత అధికారులకి ప్రజాప్రతినిధులకి ఎన్డీఏ కుటుంబ నాయకులకి తెలియజేసినట్టు కనుక ఏ ఒక్కరికి కూడా చిన్న ప్రమాదం జరగకుండా ఏ వరకు కూడా అవతల సంఘటన బాధ్యత ఉంది ప్రజల్ని కాపాడే విషయంలో కానీ ప్రజలకి అసౌకర్యం లేకుండా చేసుకుంటూ ముందుకెళ్తున్న విషయంలో కానీ ఎన్డిఏ కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తా ఉన్నారు ఎంత ఖర్చయినా సరే ప్రజల విషయంలో మాత్రం వెనకడేసేది ప్రజలు సర్వీస్ చేసే కానీ ప్రజలను కాపాడుకోవడం విషయంలో కానీ మన ఆంధ్ర రాష్ట్రాన్ని తుఫా ప్యాకెట్ తోటి ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఎటువంటిది ఏం జరగకపోకుండా అందరం కూడా ఆరోగ్య ఆరోగ్య తోటి చక్కగా ఇబ్బంది లేకుండా ఆలోచనతో ఇవాళ అధికారులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఇవాళ రెండు మూడు రోజుల నుంచి అప్రమత్తం చేస్తూ టెలికాన్ఫరెన్స్ తీసుకోవడం కానీ మీడియాతో మాట్లాడటం కానీ అందరూ కూడా తెలియజేసి సంబంధించిన అధికారులతోటి ప్రజాప్రతినిధితో నిత్యం ఆయన టెలికాన్ఫరెన్స్ ద్వారా తెలియజేసుకుంటూ నాయకులు అప్రమత్తంగా ఉండాలి ఎన్డీఏ కూడా అప్రమత్తంగా ఉండాలి ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులందరూ అప్రమత్తంగా ఉండాలి అధికారులు కూడా గ్రామస్థాయి నుంచి ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది మన కొబ్బూరు పట్టణంలో వాటర్ కూడా అధిక వర్షాలు వస్తే కనుక బయటకు వెళ్ళడానికి ఇబ్బంది ఉంది కాబట్టి ఎక్కువగా వాటర్ ఎఫెక్ట్ ఉన్నటువంటి ఊరు మున్సిపాలిటీ కూడా ఉంది కాబట్టి దీని మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి సంబంధిత అధికారులతో దృష్టి పెట్టి తక్కువ జాగ్రత్తలు తీసుకునే విధంగా ముందుకెళ్తూ ఉన్నాం కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరికి ప్రాణ నష్టం జరగకపోకుండా ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకోకుండా అప్రమత్తంగా ఉండాలి మీకు ఎప్పుడు కూడా సేవ చేయడానికి అందుబాటులోనూ ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ శాసన సభ్యుడిగా నేను కానీ ఎన్డీఏ కుటుంబ నాయకులు కానీ కూడా ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉండి తుఫాన్ ప్రభావంతో ఎక్కడ ఎటువంటి నష్టం ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అందరినీ కూడా సురక్షితంగా ఉండే విధంగా తమ ఏర్పాటు చేస్తా ఉన్నాం పొరపాటు లేదన్నా గ్రామాల్లో కానీ ఉన్నటువంటి ప్రజలు కనుక ఇబ్బంది పడినట్లయితే సురక్షిత ప్రాంతాలకు తీసుకుని వెళ్ళే వాళ్ళకి వాళ్ళ యొక్క స్కూల్స్ లో కానీ ఇతర ప్రాంత కాలేజెస్ లో కానీ కూడా సురక్షిత ప్రాంతాల ఐడెంటిఫై చేసి ఇప్పటికే పెట్టించడం జరిగింది ఏ గ్రామంలో ఎక్కువ వాటర్ వచ్చి ఇల్లు కనుక మునిగిపోయే పరిస్థితుంటే సురక్షిత ప్రాంతాల్లో తీసుకెళ్లి వాళ్ళ పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరినీ కూడా సర్వీస్ చేస్తూ ప్రజలందరినీ కూడా కాపాడుకున్న కొవ్వూరు నియోజకవర్గంలో అధికారులు ప్రజా ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నామని చెప్పని ప్రతి ఒక్కరు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పని కొవ్వూరు నియోజకవర్గంలో ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇట్లు ముప్పుడు వెంకటేశ్వరరావు కొవ్వూరు శాసనసభ్యులు